సార్, ఇందాక పొలిటికల్ సబ్జెక్ట్లో రావాల్సిన మీ పార్టీలోకి రావాల్సిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎప్పుడు వస్తారు సార్?
చూస్తారు కదా కొద్ది రోజులు ఒక్కొక్కటి.
అంటే ఎలక్షన్లో, ఈ ఎంపీ ఎలక్షన్లో ఎక్కువ సీట్లు గెలిస్తే వస్తారేమో?
ఎంపీ ఎలక్షన్లకి బీఆర్ఎస్ పార్టీ నుంచో ఇతరత్ర నుంచో సేవ చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీలోకి రావటానికి సంబంధం లేదు.
అంటే ఎంపీ సీట్లు ఎక్కువ గెలిస్తేనే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి.
అదే మీకు స్పెసిఫిక్గా మళ్ళీ చెప్తున్నా, ఎంపీ సీట్లు మేము ఎక్కువ గెలిచినా ఎక్కువ గెలవకపోయినా ఎవరైనా ఈ పార్టీని కూలగొట్టాలి, కూలగొడతాము అని పగట కలల కనే వాళ్ళకే మా గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక వేదికల మీద నుంచి ఇస్తున్న సందేశం.
సార్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏదైతే ఫలితాల కొరకు వెయిట్ చేస్తున్నారో, ఒకవేళ ఫలితాలు కాంగ్రెస్కి అనుకూలంగా వస్తే చేద్దామన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. గేట్లు తెరిచామని చెప్పినప్పుడు కూడా ఆ ఎమ్మెల్యేలు ఇంకా రావడం లేదు.
ఏదైతే ఈనాడు బీఆర్ఎస్ పార్టీలో కానీ ఇతరత్ర పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ పక్షాన, ప్రజల పార్టీ పక్షాన రావటానికి సిద్ధంగా ఉన్నారో అది పార్లమెంటు ఎన్నికల ఫలితాలను చూసి రావాలని వాళ్ళు వస్తారని నేనైతే నా వ్యక్తిగతంగా నేను అనుకోవటం లేదు.
సార్, ఇతరత్ర ఎమ్మెల్యేలు అంటే బీజేపీ వాళ్ళు కూడా టచ్లో ఉన్నారా సార్?
అని ఎవరైనా రావచ్చు, ఏం బీజేపీ రాకూడదని ఉందా?
అంటే ఆశించిన
రాకూడదని ఉంటుందా?
ఫలితాలు కనుక రాకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాకపోవచ్చు కదా.
ఎందుకు అనుకుంటున్నారు? అసలు ఆ క్వశ్చనే ఉత్పన్నం కాదండి. మళ్ళీ నేను చెప్తున్నా, ఆ రోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా సాక్షిగా ప్రజల మనసులోది ఏ రోజైతే చెప్పాను, మళ్ళీ మీ వేదిక ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు ఒకటే సందేశం పంపదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీకి అత్యధిక సీట్లు రావని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఏవైతే మేము వాగ్దానాలు ఇచ్చామో, ఏవైతే ప్రజలకు అందిస్తామని చెప్పామో 100 రోజుల్లో డెఫినెట్గా అందించి చూపించాం. మా మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది.
సార్,
అసలు మీరు
పొంగులేటి గారు,
అంటే ఒకటి
రాదు అనే పాయింటే మీకు ఉత్పన్నం కాదు. మీరు చెప్తున్న చూడండి,
పొంగులేటి గారు,
రెండు
మళ్ళీ మీకు వచ్చిన వారు ఆఫ్టర్ పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత పెట్టండి, మళ్ళీ వస్తా నేను.
సార్,
పొంగులేటి గారు,
ఒక రెండు సీట్లు మాత్రమే.
కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు రావాలనుకున్నారు సార్.
పొంగులేటి గారు, మీరు పార్టీలో